Praise the Lord. ఈ రాత్రి సమయంలో మనమందరం కూడా కలిసి మరొకసారి దేవుని వాక్యంను ధ్యానించుకోవడానికి ఇక్కడ చేరి ఉన్నాము. మీరందరూ ఇక్కడ చేరినందుకు మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినమంతా కూడా మనం క్షేమంగా మన యొక్క పనులలో, మన పని స్థలములలో చక్కగా జయప్రదంగా పనులు ముగించుకొని, పిల్లలు స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి వచ్చి అందరూ కలిసి కుటుంబములుగా సంతోషంగా సమయం గడిపినందుకు, ఆరాధనలు చేసుకున్నందుకు దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మరి దేవుని వాక్యంను ధ్యానించుకుంటుండగా ఈ దినము వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 42వ కీర్తన 5వ వచనము. నా ప్రాణమా, నీవు ఏల కృంగి ఉన్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. ఈ మాటలు కోరహు కుమారులు రచించినటువంటి దైవ ధ్యానము అని ఈ కీర్తన పైన రాయబడింది. మరి ఈ కీర్తనలో కోరహు కుమారులు చాలా కృంగిన స్థితిలో ఉన్నారు. బహుశా వీరు మరి చెరలో ఉన్న సమయంలో ఇది రాయబడిందేమో తెలియదు, కానీ ఏది ఏమైనప్పటికీ వారు కృంగిన స్థితిలో ఉన్నారు. అందుకే వాళ్ళు అంటున్నారు, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడేదను అని తృష్ణ కొంటూ ఉన్నది. దేవుని అంటే దేవునికి దూరంగా ఉన్నారు వాళ్ళు. దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఆస్కారం లేకుండా అయిపోయింది. ఆలయానికి వెళ్ళే ఆ పరిస్థితి లేకుండా అయిపోయిన ఆ పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. అందుకే వాళ్ళు కృంగిన స్థితిలో ఉన్నారు. వారు చాలా డిప్రెషన్లో ఉన్నారనమాట. మరి వాళ్ళంతా కూడా ఎగతాళి చేస్తున్నారట. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళను ఎగతాళి చేస్తున్నారు. నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానంలాయను అని వాళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళు ఎగతాళిగా మాట్లాడుతున్నారు, ఏడి మీ దేవుడు, ఏడి మీ దేవుడు అని. జన సమూహంతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషం కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకం చేసుకునగా నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది అని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఇంత గతంలో దేవుని సన్నిధికి అందరూ కలిసి వెళ్ళి ఉంటారు కదా, కుటుంబాలుగా వెళ్ళి ఉంటారు, ఎంతో సంతోషంతో గడిపి ఉంటారు. జనసమూహంతో కలిసి పండుగ చేసుకున్నటువంటి సందర్భాలు, సమూహంతో వారు చేసినటువంటి వెళ్ళినటువంటి సంగతి ఇదంతా కూడా జ్ఞాపకం చేసుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడో కొన్ని ప్రాంతాలలో, దూర ప్రాంతాల్లో ఉంటారు. యెరూషలేము ఆలయానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు గుంపులుగా అలా జనసమూహంతో కలిసి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎంతో సంతోషంతో పాటలు పాడుకుంటూ వెళ్తూ ఉంటారంట. అనేక సంగతులు దేవుని గురించి చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారంట. తల్లిదండ్రులు పిల్లలతో చెప్తూ ఉంటారు, మరి స్నేహితులు ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకుంటుంటారు, అన్నదమ్ములు చెప్పుకుంటూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళు సంతోషంగా వెళుతూ మరి అక్కడ పండగ సందర్భంలో వాళ్ళు పండగ చేసుకొని మరి దేవునికి బలులు అర్పించి ఎంతో సంతోషంగా కృతజ్ఞతార్పణలు చెల్లించి మరి పండగ చేసుకొని మరి ఆహారం చక్కగా సంతోషంగా తిని ఎంతో సంతోషంగా కాలం గడిపి మరి తిరిగి వస్తారు కదా. ఆ సంగతి అంతా కూడా సంతోషములు కలిగి స్తుతించుచు స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని అంటే మిగతా వాళ్ళని నడిపించిన సంగతిని జ్ఞాపకం చేసుకుంటే నా ప్రాణము నాలో కృంగిపోతుంది. ఎందుకు ఈ డిప్రెషను, ఎందుకు ఈ కీర్తనాకారునికి ఇంత డిప్రెషన్ అంటే వారి యొక్క పరిస్థితి ఏంటంటే దేవునికి వాళ్ళు దూరమయ్యారు. దేవుని దగ్గరికి వెళ్ళడానికి వారికి వీలు కాకుండా అయిపోయింది. కాబట్టి వారు అంత కృంగుదలలోకి వెళ్ళిపోయారు. నిజమే, దేవునితో ఒక్క కొద్దిగా సేపు మనం సమయం గడపకపోతే ఖచ్చితంగా మనం కృంగుదలకు గురి కావాల్సి వస్తుంది. ఎందుకంటే మన యొక్క జీవితము దేవునితో ఉంటే దేవునితో ఉండే ఆ సంతోషమే వేరు. కనుక మరి ఒక పాట ఉంటుంది కదా, సంతోషమే సమాధానమే అని. సంతోషం ఉంటే, చెప్పనశక్యమైన సంతోషం ఉంటే అది ఎప్పుడు ఉంటుంది? నాలో యేసు ఉన్నప్పుడు. ఆ విధంగా యేసు ఉన్న సంగతి, మరి యేసు ఉంటే కదా, మరి యేసు లేని పరిస్థితులలో డిప్రెషన్కు గురవుతాం. మనం కూడా చాలాసార్లు డిప్రెషన్కు గురి అవుతూ ఉంటాం. మనల్ని ఎవరైనా అవమానించినప్పుడు, కృంగుదలకు గురైనప్పుడు, మరి మనల్ని ఎవరైనా నిందించినప్పుడు, మనం అనారోగ్యానికి గురైనప్పుడు, లేకపోతే మనము ఆర్థిక పరిస్థితులు సరిగా లేక, లేకపోతే ఉద్యోగాలు లేక, మరి కొన్నిసార్లు అనేక విధాలుగా మనము కృంగుదలకు గురి అవుతూ ఉంటాం. అయితే ఈ కృంగుదల అంతా కూడా ఎలా పోతుంది అంటే మనల్ని మనమే ఎంకరేజ్ చేసుకోవాలి. మనల్ని మనమే, మనకు బైబిల్ గ్రంథము ఈ చక్కటి ఒక మార్గంను చూపిస్తుంది. కీర్తనాకారుని ద్వారా మరి చక్కగా ఒక మార్గం చూపిస్తుంది. ఏంటంటే, నా ప్రాణమా నీవు ఎలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను అని చెప్తున్నాడంటే మనం మనలో ఉన్నటువంటి ఆ కృంగుదలను మనమే పోగొట్టుకోవాలి. మనం దేవుని దగ్గరికి చేరితే, దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన చేసి, ప్రభువా నీవు నా రక్షణకర్తవు, నీవు నా దేవుడు అని ఆయనకు స్తోత్రం చెల్లిస్తూ ఆయనను స్తుతులు చెల్లిస్తూ ఉంటే అప్పుడు మనము ఇంకా ధైర్యం తెచ్చుకుంటాము. మనం ఎంతగానో మరి ఆ కృంగుదలలో నుంచి బయటికి రాగలుగుతాం. రెండవ పత్రికలో 10వ అధ్యాయము 6వ వచనంలో 5వ వచనంలో ఏమని ఉంటుందంటే, మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరబట్టి మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము. ఎందుకంటే ఆ పైన ఉంటుంది సాతాను యొక్క తంత్రములు ఇవన్నీ కూడా. ఏవి? ఈ డిప్రెషన్ రావడం, మన మనసులో అలాంటి డిప్రెషన్ కలిగించేది సాతానుడే, అపవాది. అలాంటి ఒక డిప్రెషన్ను కలిగించి మనల్ని మరణానికి దారితీసే రకంగా ఆలోచనలు రేకెత్తిస్తూ ఉంటాడు అపవాది. నువ్వెందుకు ఇంకా నువ్వేం లాభంలే, నీకు ఉద్యోగం లేదు కదా, నీ దగ్గర డబ్బులు లేవు కదా, నువ్వు చచ్చిపో అని చెప్తూ ఉంటాడు. మరి నువ్వు చదువుకోలేదు కదా సరిగా, నువ్వు ఫెయిల్ అయ్యావు కదా, చచ్చిపో. నీకు అనారోగ్యం ఉంది కదా, నీకు బాగలేదు కదా, చచ్చిపో. నీ బంధువులందరూ కూడా నిన్ను అవమానిస్తున్నారు కదా, ఇంత అవమానం పొందినాక ఇంకా బతుకుతావా, చచ్చిపో. ఇలాంటి మాటలతో డిప్రెషన్కు గురి చేస్తూ మనము ఒకలాంటి న్యూనతాభావానికి గురై మరి చచ్చిపోయే స్థితికి తీసుకువెళ్ళాలని అపవాది చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే ఆ భయంకరమైన ఆలోచనలను మనమంతా చెరపట్టాలంట. చెరపట్టి మరి క్రీస్తుకు విరోధంగా ఉండే ప్రతి ఆలోచనను మనము క్రీస్తుకు లోబడేలాగా చెరపట్టాలి. అంటే దేవునికి విధేయత చూపించే రీతిగా మన ఆలోచనలు ఉండాలి. ఆ విధంగా ఆలోచించినప్పుడు మనకున్నటువంటి ప్రతి ఆ డిప్రెషన్లో నుంచి మనం బయటకు వచ్చేస్తాం. మనకున్నటువంటి ప్రతి ఆ చెడు ఆలోచన, డిప్రెషన్ కలిగించే ఆలోచనలో నుంచి మనం బయటకు వస్తాం. నాకెందుకు, నేనెందుకు చచ్చిపోతాను, నాకు దేవుడు ఉన్నాడు, నేనెందుకు చచ్చిపోతాను, ఇవాళ నేను ఫెయిల్ అయ్యాను కానీ రేపు మళ్ళీ పరీక్ష రాస్తాను, తప్పకుండా పాస్ అవుతాను. నాకు ఇవాళ ఉద్యోగం లేదు, రేపో లేకపోతే ఇంకొక రోజు నాకు తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది, నా ఆర్థిక పరిస్థితులు బాగుపడతాయి, నేను బాగుపడతాను, నా ఆరోగ్యం బాగవుతుంది, నేను బాగుపడతాను, అవమానాలు వస్తే రాని పర్వాలేదు, నా పరిస్థితి దేవుడు నన్ను బాగు చేస్తాడు, నేను ఎక్కడ అవమానపరచబడ్డానో అక్కడే నేను ఘనపరచబడతాను అని మనం ఎప్పుడైతే ధైర్యం తెచ్చుకొని మరి పోరాడాలి. అపవాదితో పోరాడినప్పుడు మనం తప్పకుండా తిరిగి మన డిప్రెషన్ నుంచి బయటకు వస్తాం. అందుకే అంటున్నాడు కీర్తనాకారుడు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకుంటూ ఉండాలి. నా దేవుడు నా రక్షణకర్త, నేను ఆయనను స్తుతిస్తాను, ప్రభా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం అని దేవునికి స్తుతులు చెల్లిస్తూ స్తోత్రాలు చెల్లిస్తూ ఎంతో సంతోషంగా మనము ఒకవేళ సంతోషము అనేది రావడం ఎప్పుడు వస్తుందంటే ఆయన మన దేవుడు అని మనకి ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ వస్తుందో అనుకోకుండానే మనము సంతోషానికి గురవుతాం. కాబట్టి ఆ సంతోషంతో మనం ఆయనను స్తుతిస్తూ ఆయన యొక్క ఆయన తిరిగి మనల్ని లేవనెత్తుతాడు. ఆ లేవనెత్తే ఆ స్పిరిట్ ఉంటుంది కదా, మన ఆత్మలో మనం బలం పొందుతూ ఉంటాము. మనలోకి సంతోషం అనేది వస్తుంది, సమాధానం అనేది వస్తుంది. ఆ భయంకరమైన ఆలోచనలు, డిప్రెషన్కు గురి చేసే ఆలోచనల నుంచి మనం బయటకు వచ్చేస్తాము. అప్పుడు మనకి ఇంకా ధైర్యం వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది. పరిస్థితులను ఎదుర్కొని ఆ యొక్క గొప్ప ధైర్యాన్ని మనం పొందుకొని మరి ముందుకు సాగగలుగుతాము. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలి. ఈ రాత్రి వేళ నిద్రిస్తున్నప్పుడు, పడకల పైన పరుండినప్పుడు కూడా మనము వాక్యమును ధ్యానించుకోవాలని మరి వాక్యంలో రాయబడినట్లుగా మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ మనము పడుకుందాం. మరి ఈ రాత్రి మన ప్రార్థనలలో మనం జాయిన్ అవుతుండగా మరి ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ ప్రార్థనలన్నింటిలో మనము ప్రతి ఒక్కరి సమస్యను కూడా ఎత్తి పట్టుకుందాము. మరి మనకు తెలియదు కదా, మనకున్న సమస్యలే మనకు తెలుసు. కానీ మన వాళ్ళు, మన బంధువులు, ఇంకెవరైనా వారి సమస్యలు తెలిసి ఉంటే అవి కూడా మనం తప్పకుండా మరి గుర్తు చేసుకుంటూ ప్రార్థన చేసుకోవచ్చు. మరి ప్రార్థనలోనికి వెళ్దామా? పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు స్తోత్రం నాయన. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. అవును ప్రభా, మేము డిప్రెషన్లో ఉన్నట్లయితే తండ్రి మా డిప్రెషన్ నుంచి మేము బయటికి రావడానికి సహాయం చేయండి. ఎవరు తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎవరైనా ప్రభా డిప్రెషన్లో ఉన్నట్లయితే యేసు నామంలో ఆ డిప్రెషన్ అంతా తొలగిపోనుగాక. సాతానుడు వారిపైన చేస్తున్న దాడిని యేసు నామంలో లయం చేస్తున్నాను. మా ప్రభా తండ్రి, ప్రతి అంధకార శక్తిని యేసు నామంలో బంధిస్తున్నాం. మా తండ్రి, వారిలో ఉన్నటువంటి ప్రతి ఆ వ్యతిరేక భావన, మరి నెగటివ్ ఫీలింగ్స్ అన్నీ కూడా యేసు నామంలో తొలగిపోనుగాక. సంపూర్ణమైన సంతోషము, ఆనందము వారిలో నింపబడును గాక. నీ యొక్క సమాధానం వారిలో నింపబడును గాక. మా తండ్రి దేవ, ఏ విద్యార్థులైనా సరే తండ్రి, నిరుద్యోగులైనా సరే, మా ప్రభా వివాహం కుదరలేదని ఎంతగానో డిప్రెషన్కు గురైన వారు, సంతానం లేదని డిప్రెషన్కు గురైన వారు, అనారోగ్యంతో ఉన్నామని డిప్రెషన్కు గురైన వారు తండ్రి, ఉద్యోగ జీవితంలో తండ్రి భయంకరమైన అన్యాయానికి గురైనామని, లేకపోతే అవమానానికి గురైనామని, నిందించబడ్డామని, సంఘములో కుటుంబంలో మరి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ సమస్యలతో ఉన్నామని, మరి భార్యాభర్తల మధ్య సఖ్యత లేదని, పిల్లలు మా మాటలు వినడం లేదని, ఎన్ని రకాలుగా ప్రభా ఎంతమంది మరి డిప్రెషన్లో ఉన్నారో తండ్రి, ఆ డిప్రెషన్, ప్రతి డిప్రెషన్ నుంచి యేసు నామములో విడుదల కలుగునుగాక. మా ప్రభా ప్రతి ఒక్కరు కూడా మరి ఆ నెగటివ్ ఫీలింగ్స్లోంచి బయటికి వచ్చుదురుగాక. మా తండ్రి దేవా, నీ యొక్క శాంతి సమాధానం ప్రతి ఒక్కరిలో నింపబడునుగాక. మా తండ్రి దేవా, వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని బాగు చేయము. ఎవరెవరైతే ఉద్యోగాలు లేక ఉన్నారో వారికి అందరికీ ఉద్యోగాలు దయచేయండి. మా ప్రభా, వివాహ సంబంధములు కుదరని వారికి వివాహములు కుదుర్చండి. మా తండ్రి, సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించండి. బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది డిప్రెషన్కు గురయ్యారు ప్రభా, కృంగుదలలో ఉన్నారు. యేసునామములో వారి కృంగుదల తొలగిపోనుగాక. పరిస్థితులు ఎదుర్కోవడానికి కావాల్సిన ధైర్యము, స్థైర్యము మీరు అనుగ్రహిస్తురుగాక. దేవానికి వందనములు. మా తండ్రి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు అలాంటి పరిస్థితుల్లో నుంచి బయటికి వచ్చుదురుగాక. ప్రభా, మేము చావను, సజీవుడనే దేవుని కార్యాలను వివరిస్తాను అని చెప్పగలిగే ఆ గొప్ప కృపను వారికి అనుగ్రహించండి. ప్రభా, ధైర్యం అనుగ్రహించండి. నీ యందు నిరీక్షణ ఉంచుకునేలాగా ప్రతి ఒక్కరికి నీ యందు నిరీక్షణ దయచేయండి. నీవే మా రక్షణకర్తవు, నీవే మా దేవుడు, నీవు తప్ప మాకెవ్వరూ లేరు. మా ప్రభా, నీవు గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారివి తండ్రి, సమస్తం అనుగ్రహించగలిగిన దేవుడు. నీకు అసాధ్యమైన కార్యం ఏది లేదు ప్రభా. సంతానం లేని వారికి సంతానం ఇవ్వగలవు ప్రభా. మరి నిరుద్యోగులకు సమస్యలను దూరం చేసి, అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందులు అన్నీ దూరం చేసి వారికి దారి చూపగలిగిన గొప్ప దేవుడు తండ్రి. మా ప్రభా, వివాహములు కుదుర్చగలిగిన దేవుడు, ఏకాంగులను సంసారులుగా చేయగలిగిన దేవుడు మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయాన్ని అనుగ్రహించే దేవుడు మా ప్రభా. నీ ప్రణాళిక చొప్పున ప్రతి ఒక్కరికి తగిన సమయంలో సహాయం చేయ దేవుడవు తండ్రి. నీకు వందనములు ప్రభా. స్వస్థపరిచే దేవుడవు తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని యేసునామములో స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, భయంకరమైన డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్కరూ యేసునామములో లేపబడుతురుగాక ప్రభా. వారిలో ఉన్నటువంటి ఆ పరిస్థితి అంతటిని కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ యందు నిరీక్షణ ఉంచినట్లుగా ప్రతి ఒక్కరిలోనైనా నీ పరిశుద్ధాత్ముడు ప్రభా పని చేయనుగాక. దేవా ప్రభా, పరిశుద్ధాత్మతో నింపండి దేవా, నీ రక్తం ప్రోక్షించండి దేవా ప్రభా. శక్తిగల నీ రక్తమును వారిపైన ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము దేవా తండ్రి. ఎంతమంది అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో వారందరూ త్వరగానైనా మరి కోలుకొని ఇంటికి రాగలుగుటకు సహాయం చేయండి. ఎంతమందినైనా మరి అనుకోని రీతిగా ప్రమాదములకు గురై హాస్పిటలైజ్ అయి ఉన్నారు, వారికి అందరికీ త్వరగా ట్రీట్మెంట్ దొరికి వారందరూ మరి కోలుకొని బయటికి రావడానికి సహాయం చేయండి ప్రభా. ఆకస్మిక అనారోగ్యానికి గురైన వారిని మీరు కనికరించండి, వారికి కూడా తగిన సహాయం అనుగ్రహించండి మా తండ్రి. వెంట వెంటనే ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా కోలుకొని రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నీ సన్నిధి ప్రతి ఒక్కరిపైన ప్రతి ఒక్కరితో ఉంచండి దేవా. దేవా, నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. నీకు సమస్తం సాధ్యం గనుక నీ పైన మేము ఆధారపడిన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. ఏ ఒక్కరు కూడా డిప్రెషన్లో లేకుండా, కృంగుదలలో లేకుండా కాపాడు. కుటుంబంలో సంతోషము, సమాధానము అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరూ సామరస్యంతో ఒకరినొకరు క్షమించుకొని, ఒకరితో ఒకరు మరి చక్కగా హృదయములు విప్పి మాట్లాడుకొని ప్రభా ఎంతో సమాధానంతో ఉండడానికి సహాయం చేయండి. ఏ కుటుంబంలో శాంతి లేదో ఆ కుటుంబాన్ని మీరు దర్శించండి దేవా. నీ పరిశుద్ధాత్మతో వారి కుటుంబాన్ని నింపండి మా తండ్రి దేవా, నీ యొక్క వెలుగుతో నింపండి. దేవా, నీవు ఆ ఇంట్లో సెంటర్గా ఉండి నాయన ఐక్యబంధంతో నాయన ప్రేమ అనే ఐక్యబంధంతో వారిని కట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ప్రతి ఒక్కరి జీవితాన్ని మీరు తాకండి. ప్రతి ఒక్కరి జీవితములలో ఉన్నటువంటి ప్రతి అనానుకూల పరిస్థితులను తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఉద్యోగ జీవితాలలో ఎవరెవరైతే ఇబ్బందులు పడుతున్నారో ప్రభా, ఈ దినం ఎంతమంది నాయన అలాంటి అవమానాలకు గురై, లేకపోతే ఇంకేదైనా మరి నిందలకు గురై, మరి పరిస్థితులు బాగలేక మరి ఎంతో డిప్రెషన్తో ఇంటికి వచ్చారు. వారందరి హృదయాలను మీరు తాకండి. వారికి తప్పకుండా నైనా వారిని లేవనెత్తి వారికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. మా తండ్రి దేవా, నీకు వందనములు స్తోత్రములైనా. మా తండ్రి దేవా, మా జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో మీరుండమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళని క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తికి నీ యొక్క శక్తిని అనుగ్రహించి అప్రమత్తతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని, వారికి మీ కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ రాత్రి వేళ తండ్రి మేమంతా కూడా నిద్రకు వెళ్తున్నాం. నిద్రించబోతుండగా తండ్రి నీ కాపుదల నీ భద్రత మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. పడకలపై పరుండి తండ్రి మేము నీ వాక్యంను ధ్యానించుకోవడానికి కృప చూపించండి తండ్రి. మరి మాకు మీరు తోడై ఉన్నారు. రాత్రి వేళ కలుగు భయాలు కానీ లేకపోతే ఏ తెగులు కానీ మా గుడారంకు సమీపించదు అని మీరు మాకు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనములు. కొనుకక నిద్రపోక మమ్మల్ని కాపాడుతున్న దేవుడవు నీవు మాకు ఉన్నావని మేము ఎంతగానో ధైర్యంతోనైనా నిద్రిస్తున్నాము. రాత్రివేళ మేము నిద్రించినప్పుడు మా శరీరంలో మా ఆధీనంలో ఉండవు కదా మా తండ్రి దేవా. మా శరీరంలోని ఆత్మలను ప్రాణములను నీ చేతికి అప్పగించుకుంటున్నాం తండ్రి. ప్రభా, నీ రక్త ప్రోక్షణ మా పైన ఉంచండి. నీ రక్తపు కంచె మా పైన ఉంచండి దేవా తండ్రి. మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. ఎలాంటి దొంగ భయాలు, విషపురు కాట్ల వల్ల భయం లేకుండా, దుష్ట స్వప్నాలు రాకుండా మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం. సాతాను శక్తులను యేసునామంలో లయం చేస్తున్నాం. మా తండ్రి దేవా, నీ యొక్క కృపచేత మేము మంచి రెస్ట్ను తీసుకొని తండ్రి రేపటి దినాన మేము చేయబో కార్యములన్నింటిలో మీరు మాకు తోడుగా ఉంటారని మా సమస్త పరిస్థితులను ప్రయత్నాలను నీ చేతులకు అప్పగించుకుంటూ సమస్తం మీరు సఫలం చేస్తారని నమ్ముతూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.